మంచిర్యాల జిల్లా మందమర్రిలో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు సభ్యుల ముఠా అరెస్ట్. 700 గ్రాముల గంజాయి, నగదు, ఆటో స్వాధీనం. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గంజాయి అక్రమ రవాణా మరియు విక్రయాలపై ఉక్కుపాదం మోపుతున్నామని, యువత భవిష్యత్తును నాశనం చేసే ఇలాంటి చట్టవ్యతిరేక కార్యకలాపాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని మందమర్రి సర్కిల్ ఇన్స్పెక్టర్ శశిధర్ రెడ్డి హెచ్చరించారు. మందమర్రి పోలీసులు శుక్రవారం రోజున మందమర్రి టోల్ ప్లాజా వద్ద గల రెస్ట్ ఏరియాలో నిఘా ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ఆసిఫాబాద్ జిల్లా ఈస్గావ్ గ్రామానికి చెందిన గంజాయి విక్రయదారుడు తరుణ్ సర్కార్, మంచిర్యాల పట్టణం తిలక్ నగర్కి చెందిన షేక్ అజీజ్ మరియు వనం సాయి కృష్ణ అనే ఇద్దరు వ్యక్తులకు గంజాయి విక్రయిస్తుండగా పోలీసులు వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. విచారణలో సులభంగా డబ్బు సంపాదించాలనే దురుద్దేశంతో తరుణ్ సర్కార్ ఒడిషా నుండి తక్కువ ధరకు గంజాయి కొనుగోలు చేసి మంచిర్యాల ప్రాంతంలోని యువకులకు అధిక ధరకు విక్రయిస్తున్నట్లు అంగీకరించారు. షేక్ అజీజ్, వనం సాయి కృష్ణ గంజాయికి బాని.